కాకినాడ నగరంలో గత కొద్ది సంవత్సరాల క్రితం కృంగిన అపార్ట్మెంట్ బాధితులకు న్యాయం చేయాలని కోరుతూ మంగళవారం కలెక్టరేట్ వద్ద బాధితులు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ కు వినతి పత్రం అందించే ప్రయత్నం చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కొద్ది సంవత్సరాల క్రితం మాజీ ఎమ్మెల్యే బంధువులు నిర్మించిన అపార్ట్మెంట్ కృంగిపోవడంతో తమను అధికారులు ఖాళీ చేసి పంపించేశారని అన్నారు. అప్పటి నుండి ఇప్పటి వరకు తమకు రావాల్సిన పరిహారం అందించలేదని ఆవేదన వ్యక్తం చేశారు. అధికారంలోకి రావడంతో తమకు న్యాయం జరుగుతుందని ఆశతో ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ను కలిసేందుకు వచ్చినట్లు తెలిపారు. అయితే డిప్యూటీ సీఎం సమావేశంలో ఉండడంతో తమను పోలీసులు అనుమతించకపోవడంతో వినతి పత్రాన్ని పోలీసులకు అందించినట్లు తెలిపారు. ఇప్పటికైనా ప్రభుత్వం తమ సమస్యను పరిష్కరించాలని వారు కోరుతున్నారు.
రెండు వేల పంతొమ్మిదో సంవత్సరంలోనండి భాస్కర్ ఎస్టేట్స్ అని చెప్పి మల్టీప్లెక్స్ థియేటర్ థియేటర్ ఉంటుందండి, దేవి మల్టీప్లెక్స్ దగ్గర. అక్కడ మేము నలభై మంది ప్లా ప్లాట్లో ఉంటున్నామండి. ఆ ప్లాటులోని పిల్లర్స్ కృంగిపోవడం వల్ల మేము అందరూ కూడా ఆ రోజునే మొత్తం అందరినీ బయటకు తగిలేసారండి. అంటే మున్సిపాలిటీ వారందరూ కూడా ఇక్కడ ఉండకూడదు, ఇది పడిపోద్ది అని చెప్పి అందరినీ మనం బయట పంపిస్తారండి. ఆ రోజే పాత ఎమ్మెల్యే గారు ద్వారంపూడి చంద్రశేఖర్ గారు మాకు న్యాయం చేస్తాను కానండి, ఇప్పటివరకు ఎటువంటి న్యాయం జరగలేదండి. ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు వచ్చారు కాబట్టి మా గోడు తిప్పుకోనండి, మేము అందరూ రోడ్డు మీద పడిపోయాం. నలభై మంది ఫ్యామిలీ కూడా రోడ్డు మీద పడిపోయామండి. ఎవరికి కూడా ఎటువంటి ఆదరణ ఎవరు చూపించలేదండి. మేము అంటే అప్పటి నుంచి ఇప్పుడు దాకా దగ్గర ఐదు సంవత్సరాలు అయిపోయిందండి. అద్దెలు కట్టుకుంటుందండి, ఇబ్బందులు పడుతూ మేము ఈ జాబ్ మేము అందరూ కూడా చాలామంది ప్రైవేట్ జాబ్ చేసుకునే వాళ్ళండి. మా ఎవరు కూడా ఇన్కమ్ సరిగ్గా లేదండి. ఈ రోజున ఏంటంటే ఇలాగ మేము బ్రతుకుతున్నాం అంటే మేము చాలా జీవోత్సవాలా బతుకుతున్నాం అనమాట అండి. దాని గురించి
ఎప్పుడు పడిపోయింది సార్ మీది? ఎప్పటి నుంచి లేదు అసలు?
అది భాస్కర్ భాస్కర్ అపార్ట్మెంట్ అని చెప్పి ద్వారంపూడి చంద్రశేఖర రెడ్డి గారు అలా బిల్డింగ్ ఆపోజిట్ ఉంటుందండి. అంటే బేబీ మల్టీప్లెక్స్ పక్కన ఉంటుందండి. అది భాస్కర్ ఎస్టేట్స్ అని చెప్పి మన దాని పేరండి. అది బా ఇంతకుముందు వచ్చి ద్వారంపూడి చంద్రశేఖర్ గారి స్థలం అని చెప్పి అన్నారండి. అది బిల్డర్స్ డెవలప్మెంట్ చేసుకునండి, వాళ్ళ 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 బంధువులు డెవలప్మెంట్ చేసుకునండి, దాన్ని చేశారనమాట అండి. అది నాణ్యత లోపం వల్ల అది పాడైపోయిందని చెప్పి అందరిని బయట పంపించారండి.
ఎప్పుడు ఏ సంవత్సరం పడిపోయిందండి అది?
రెండు వేల పంతొమ్మిది సెప్టెంబర్ నెలలో పడిపోయిందండి.
ఇప్పుడు వరకు డబ్బులు ఇవ్వలేదండి.
పడిపోయిన ఇప్పటివరకు అసలు రూపాయి న్యాయం ఎవరికి జరగలేదండి. మేము తిరుగుతూ ఉన్నామండి కాలరీలా ప్రతి నెల ప్రతి నలభై మంది ఇరవై మంది ముప్పై మంది కలుసు కలుసుకునండి, పనులు మానుకునండి, వాళ్ళ దగ్గర తిరుగుతున్నా సరే ఎటువంటి న్యాయం జరగలేదండి. ఒక అంటే పవన్ కళ్యాణ్ గారు వారి ద్వారా మా ఓడిని వినిపించుకునండి, మాకు న్యాయం జరుగుతుందని ఉద్దేశంతో మేము వచ్చామన్నమాట అండి.
ఇప్పుడు దేనికి దేనికోసం వచ్చారు?
ఆయనకి మా విషయాన్ని తెలియజేసుకోనండి.
బిల్డింగ్ మొత్తం నలభై మంది సార్, ఏ ఒక్కరిది అనేది కాదు, నలభై మంది ఫ్లాట్లు ఉన్నాయి. అందులో ఈ నలభై మందిలో బిల్డర్స్ నలుగురు కూడా ఈ కాకినాడకు సంబంధించిన వాళ్ళే అండి. కానీ మమ్మల్ని బయటకు పడేసిన తర్వాత ఒక్క వాటర్ ప్యాకెట్ కూడా ఇవ్వకుండా, మందులు కూడా ఏం లేకుండా చెల్లా చెదిరైపోయి ఆ రోజున మీడియా మిత్రులందరికీ కూడా, మీ అందరికీ కూడా తెలిసిన విషయమే సార్ ఇది. అయితే ఈ ఇదే విషయాన్ని అసెంబ్లీలో రేజ్ చేయండి, నలభై కుటుంబాలు బయటను ఉన్నాయి సార్, పోయిన ప్రతిపక్షంలో మీరన్నా కాపాడండి అని చెప్పేసి నా సార్ని ప్రజెంట్ సీఎం గారిని అప్పుడు ఆ రోజుల్లో ఒక one and half year back కలిసాను సార్. కలిస్తే ఆయన గవర్నమెంట్ వచ్చిన తర్వాత డెఫినెట్గా చేస్తామని అన్నారు. మాకు ఇప్పుడు ఏం లేదండి, మాకు ఉండడానికి ఇల్లు లేదండి, పిల్లలిద్దరిని చదివించుకోవడానికి కూడా దారి లేదండి.
ఇప్పుడు రెడ్డి గారి దగ్గరికి డబ్బులకి వెళ్ళడానికి
ఆ రోజునే అది ఒక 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 ఎవరొకరిని బిల్డర్ని తీసుకొచ్చి పడగొట్టి రీకన్స్ట్రక్షన్ చేయటం మా ఏదో తగు న్యాయం చేస్తామని అన్నారండి. ఇప్పుడు వచ్చి ఎటువంటి న్యాయం చేయకూడలేదు సార్. ఒక విషయం సార్, మాకు పవన్ కళ్యాణ్ గారు మీ మీడియా ద్వారాగా స్పందించి మేము దగ్గరికి వెళ్ళి ఆయనతో చెప్పలేం. నాలాంటి వికలాంగులకు మొత్తం అన్యాయం చేయకుండా ఆయనే మీ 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 ఈ న్యూస్ ఈ న్యూస్ ద్వారాగా అపాయింట్మెంట్ మమ్మల్ని కవరు పెట్టించి కానీ ఈ తగు న్యాయం చేస్తే మట్టు మాత్రం మీ మీడియాకి పవన్ కళ్యాణ్ గారికి ధన్యవాదాలు తెలుపుకుంటామని చెప్పేసి మా మా బాధను విన్నవించుకుంటున్నాం సార్.